హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజు అయితే మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నాము. అయితే రైతు మార్కెట్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక చిన్న వీడియోలాగా అయితే చూపిస్తాను. అలాగే నేను ఏమేమి తెచ్చాను, ఎలా సర్దుకుంటాను అంతా కూడా ఒక వీడియోలాగా అయితే తీసాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే చాలా రోజులు అయితే అయిపోయిందండి మార్కెట్కి రోజు వెళ్దాం వెళ్దాం అనుకుంటే మా వారికి ఖాళీ లేక కొంచెం లేట్ అయితే అయిపోయింది అనమాట. అందుకోసం ఈరోజు ఎలాగైనా వెళ్ళాలని చెప్పేసి వెళ్ళాం. తీరా చూస్తే ఆ రోజు ఆదివారం నిన్న. ఇంకేముంది, బజార్ అయితే అస్సలు ఖాళీ లేదు. దానికి తోడు మూడు నాలుగు రోజులు పాటు వర్షం పడడం వల్ల ఏమో ఈ రోజు అయితే జనం చాలా ఎక్కువ ఉన్నారు, వర్షం కొంచెం తగ్గడం వల్ల. ఇక్కడైతే ఎర్రవి ముల్లంగలు అయితే చూసారండి. నేనైతే ఇప్పటిదాకా చూడలేదు రెడ్ కలర్ ముల్లంగ అనేది. నేను ఏంటి అని కూడా అడిగేశాను అనమాట వాళ్ళని. వాళ్ళైతే ముల్లంగ అమ్మావి అని చెప్పారు. అలాగే పనస పొట్టు, పనస ముక్కలు అనేది చాలా ఎక్కువగా దొరుకుతాయి అనమాట. అలాగే చింతకాయలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లోని. ఇంక ఇక్కడ ఏంటి ఎర్రదుంపలు అనేది చాలా ఎక్కువగా దిగేయండి రైతు మార్కెట్లో. సో దానితోటి పెండలం దుంప, మా వారు కానీ ఏం కొన్ని కొనకపోయినా పెండలం దుంప చూసారంటే ఖచ్చితంగా కొంటారనమాట. అవి ఒకటి తీగలు ఒకటి బాగా ఇష్టంగా కొంటారు. సో అక్కడ అవి తీసేసుకున్నాం. ఆ తర్వాత నాటు ఆనపకాయలు అనమాట, అవి కూడా తీసేసుకున్నాం. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి టమాటాలు అయితే తీసుకుంటున్నాం అనమాట. మేము రైతు మార్కెట్లో టమాటాలు తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ అక్కడ మీద చూసుకుంటే బయట బండి మీద కొంచెం తక్కువ అనమాట. మూడున్నర కేజీలు అలాగా వంద రూపాయలు అయితే పడతాయి అనమాట. అక్కడైతే తీసేసుకున్నాం. ఆ తర్వాత వచ్చేదారిలో ఇంకా చికెన్ కూడా కొనేసాము. ఇంకా వెళ్తూ వెళ్తూ మా దగ్గర అయితే ఇంకొక రైతు మార్కెట్ కూడా ఉందన్నమాట. గాజువాకలో ఒక రెండు రైతు మార్కెట్లు అయితే ఉంటాయి. సో వెళ్తూ వెళ్తూ ఇంకొక చిన్న రైతు మార్కెట్ కూడా వెళ్ళాము. అక్కడ కూడా ఏమైనా ఉన్నాయని చూసుకుంటే మా వారైతే అక్కడ బెండకాయలు తీసుకున్నారనమాట. పెద్ద మార్కెట్లో తీసుకోవాలని చెప్పి ఇక్కడైతే బెండకాయలు తీసుకుని ఇంకైతే అతను కూడా బయటకైతే వచ్చేసిన తర్వాత మేము మార్కెట్ అంతా చేసుకుని ఇంకింటికి అయితే బయలుదేర బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ స్వీట్ కార్న్ ఒకటి కొనుక్కొని వెళ్ళిపోయాము. ఇంకేముంది, ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ అయితే కాయగూరలు సర్దకుండా ముందైతే చికెన్ కర్రీ పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఎందుకంటే ఆదివారం కదా, ఇంకా బాబు క్రికెట్కి వెళ్ళాడు, వాడు నుంచి రావడమే పదకొండు అలాగ వస్తాడు. ఇంక వస్తూ వస్తూ అన్నం తింటాడు కదా అన్నట్టుగా ఇంకా నేను కూర అయితే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇంకా పక్క రైస్ కూడా కడిగి పెట్టేశాను. నాకు ఈ కూర చూస్తే ఒక డైలాగ్ అయితే గుర్తొస్తుందండి. ఏంటి అంటే ఈ మధ్య ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతుందన్నమాట. ఏంటి అంటే ఒక ఆయన వాళ్ళ వైఫ్ని అడుగుతారనమాట, ఏంటి ఈరోజు వంటలు అంటే ఆవిడే చికెన్ కర్రీ అనగానే ఆయన అంటారు, వావ్ చికెన్ కర్రీ కొత్త కొత్తలా ఆడుతుంది, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అని కామెడీగా అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి చాలా స్పీడ్గా కామెడీగా అనిపిస్తారు. సో ఆ డైలాగ్ అయితే చాలా ఎక్కువగా వినిపిస్తుంది. మీరు ఎంతమంది విన్నారో నాకు తెలియదు కానీ నాకైతే ఆ వెంటనే అదైతే గుర్తొచ్చిందనమాట. ఇంకా కూర అయితే దగ్గరికి అయిపోయింది. దాన్ని అయితే ఇంకా పక్కన పెట్టేసి అన్నం కూడా ఓర్చేసిన తర్వాత అయితే ఇంకా కాయగూరలు సర్దుదామని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఈలోపు మా బుడ్డోడు అయితే వచ్చాడు. ఇంకా వాడైతే అన్నిట్లో నేను ఉన్నాను అంటాడు కదా, అందుకోసం నుంచి వాడు కూడా పక్కన కూర్చొని నేను కూడా సర్దుతాను అన్నాడు. సరే అయితే అప్పటిదాకా స్వెటర్ అయితే వేసుకున్నాడు అనమాట. ఇంకా వీడియో అనేసరికి ఆ స్వెటర్ కాస్త తీసి పక్కన పడేశాడు. నేనైతే వేసుకున్నాను బాగుంటుంది అని చెప్పి వాడికి అవి ఇవి నచ్చ చెప్పేసి వాడికైతే స్వెటర్ అనేది వేస్తున్నాను అనమాట. అయితే ఈ వీడియోలో అయితే మా బుడ్డు కూడా చాలా మాటలు అయితే ఆడాడు. ఇప్పటిదాకా వాడి మాటలు అయితే మీకు సరిగా ఎప్పుడు వినిపించలేదు కదా, ఇప్పుడైతే వినండి వాడు మాట్లాడుతూ ఉంటాడు కదా. అయితే మీకు అర్థమైందా లేదా వాడు మాటలు అనేది కనుక కామెంట్ చేయండి.
అలాగే మేము ఏమేమి బజార్ తెచ్చాం, ఎంతకు తెచ్చాం, అసలు రైతు మార్కెట్లో తెచ్చుకుంటే లాభం ఏమైనా ఉందా లేదా, బయట మార్కెట్కి రైతు మార్కెట్కి ఎంత రేట్ తేడా ఉంది అనేది కూడా మీరు ఒకసారి గమనించండి. నేను చెప్పేటప్పుడు దాన్ని బట్టి మీరే చెప్పండి రైతు మార్కెట్కి వెళ్ళడం బెస్టా కాదా అనేది. అంతకన్నా ముందైతే మా వారు బయటకు వెళ్ళి వచ్చినప్పుడైతే అన్నవరం ప్రసాదం అయితే తీసుకొచ్చారండి. ఎప్పుడైనా దూరంగా వెళ్తే కనుక అన్నవరం మీద నుండి వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ప్రసాదం అయితే తీసుకొస్తారనమాట. సో దాన్ని చూసి మా బుడ్డోడైతే చాలా ఏంటంటే స్వీట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. దానితోడు ఈ ప్రసాదం అన్న చాలా ఇష్టం, అందుకని నోరు తెగ చప్పరిచ్చేస్తున్నాడు. అందుకని పొట్లం అయితే ఓపెన్ చేసి ముందు అడుగు పెడితే వద్దు నువ్వు ముందు నువ్వు తిను అని చెప్పేసి చాలా ముద్దుగా అయితే అన్నాడు. సరే అని నేను తినేసి తర్వాత వాడికైతే తినిపించానమాట. అయితే అన్నవరం ప్రసాదం అండి ఒకప్పుడు టేస్ట్ అయితే అద్భుతం అనమాట. మధ్యలో కొన్నాళ్ళు మిస్ అయింది ఆ టేస్ట్. మళ్ళీ ఈ మధ్య తెచ్చుకునే అన్నవరం ప్రసాదంలో మళ్ళీ చాలా టేస్ట్ అయితే కనిపిస్తుంది. ఒకప్పుడైతే అంటే ఈ మధ్యకాలం అంతా కూడా చాలా వరకు టేస్ట్ అయితే పాడైపోయింది అనిపించింది నాకైతే. మళ్ళీ ఇప్పుడైతే బాగుంది. ఇందుకే మీలో ఎంతమందికి అన్నవరం ప్రసాదం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మేము తెచ్చుకుంటే కనుక మనిషికి ఒక ప్యాకెట్ అయితే ఖచ్చితంగా తినేస్తాము, అంత ఇష్టంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇంకేముంది, ఇక్కడైతే తినేసిన తర్వాత మా బుడ్డికి అయితే చాలు నాన్న దగ్గు వస్తుంది అంటే లేదు తింటాను తింటాను అన్నాడు. సరేలేని వాడికైతే కొంచెం కప్పులో వేసేసి వాడిని అయితే పక్కన కూర్చోబెట్టేసి ఇప్పుడైతే కాయగూరలు సర్దుదామని చెప్పేసి నేనైతే కూర్చున్నాను అనమాట. వాడైతే కింద కూర్చోరా అంటే లేదు నేను ఒళ్ళోనే కూర్చుంటానని చెప్పేసి ఒళ్ళో ఎక్కువ కూర్చోడు అనమాట. నేనైతే వాడిని కిందకి దింపేసి ఆ కాయగూరలు అనేది సర్దుతాను అనమాట. ఈ మధ్య అయితే బాగా అలకలు నేర్చేసాడు, ఏమనంటే ఫీల్ అయిపోతున్నాడు అనమాట. అన్నిటికీ అలిగేసి మొఖం ఇలా పెట్టేసుకుంటే మళ్ళీ వాడిని అయితే బతిమలాడుకోవాల్సి వస్తుంది అనమాట. పిల్లలు ఎప్పటి నుంచి అలిగితే ఇంకేం చేయాలి చెప్పండి.
రోషి, ఈ బజార్ అంతా కలిపి ఎంత ఉంటుంది అనుకుంటున్నావు నువ్వు?
త్రీయా? త్రీ థౌజండా?
త్రీ థౌజండా? మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు. మామూలుగా అంచనా ఉందా నీకు ఏమైనా వెజిటేబుల్స్? లేదు కదా.
పదిహేను వందలా?
దగ్గర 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 పదిహేను వందల రూపాయలు బజార్ అనమాట. అంటే పదిహేను వందలు అవ్వలేదు అనుకో, ఒక పదమూడు అలా. కానీ సామాన్లు చూస్తే ఏం కనబడలే. చెట్టు చూపిస్తాను చూడు. అమ్మ ఉల్లిపాయలు మూడు కేజీలు వంద.
మాము పేర్లు
స్వీట్ కార్న్ అత్త
చికెన్.
అవును చెప్పారు.
ఫోన్ చేసి చెప్పారు.
నాకు చికెన్.
అప్పటికి నేను స్వీట్ కార్న్ తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఈలోపు అత్త కూడా కరెక్ట్ చెప్పింది. ఇంకా అక్కడైతే సెట్ అవ్వలేదు, కానీ వేరే దగ్గర తీసుకున్నాం.
స్వీట్ కార్న్స్ అయితే యాభై రూపాయలకి ఐదు అయితే ఇచ్చారనమాట.
అబ్బో.
ఉల్లిపాయలు మటుకు మూడు కేజీలు వంద రూపాయలు బండి మీద అమ్ముతారు కదండి, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాం అనమాట. ఉల్లిపాయలు అయితే వాళ్ళ దగ్గరే బాగుంటాయి. ఆ తర్వాత వచ్చేసి కాలీఫ్లవర్ అనమాట. కాలీఫ్లవర్ అయితే జత ఒకటైతే ముప్పై రూపాయలు చెప్పారు. జత తీసుకుంటే కనుక యాభై రూపాయలకైతే ఇస్తానన్నారు. సో మేమైతే జత అయితే తీసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత అరటికాయలు, అరటికాయలు అయితే కనుక ఒక ఇరవై రూపాయలు అండి. ఇరవై రూపాయలకి ఒక నాలుగు ఇచ్చినట్టున్నారు. నాలుగు అరటికాయలు అయితే వచ్చాయి ఇరవై రూపాయలకి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అనమాట. కొత్తిమీర, కరివేపాకు ఇవైతే కనుక రైతు బజార్లో తీసుకోలేదు. నార్మల్గా వచ్చినప్పుడు రైతు బా మామూలు మార్కెట్ ఉంటుంది గాజువాకలో, ఆ మార్కెట్లో అయితే ఒక ఇరవై రూపాయలు కొత్తిమీర, పది రూపాయలు కరివేపాకు అయితే తీసుకున్నామన్నమాట. కరివేపాకు మటుకు పది రూపాయలు చాలా ఎక్కువ ఇస్తారు. ఆ తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ అవైతే కనుక ఇరవై రూపాయలకి మూడు కట్టలు అయితే తీసుకున్నాం అనమాట రైతు మార్కెట్లోనే. ఆ తర్వాత కొబ్బరికాయలు ఇవి కూడా యాభై యాభై రూపాయలకి రెండు అయితే వచ్చాయి అనమాట. పాతి రూపాయలు ఒకటి పడింది. అలాగే ఆనపకాయ, నాటు ఆనపకాయ అండి. నాకు ఎందుకు ఈ ఆనపకాయ చూడగానే కొనాలనిపించింది అనమాట. ఇదైతే నలభై రూపాయలకి అయితే ఇచ్చారనమాట.
ఎక్కడికి?
ముప్పై రూపాయలకి ఎంతసేపు అడిగినా ఇవ్వలేదు.
ఇంటిగా.
సరేలే నాటు ఆనపకాయలు దొరకడమే చాలా కష్టం కదా అని చెప్పేసి ఒక ఆనపకాయ అయితే తీసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత వచ్చేసరికి క్యాప్సికము. క్యాప్సికమ్ అయితే పావు ముప్ప సారీ అర కేజీ ముప్పై రూపాయలు అనమాట.
ఇంటిని పుట్టినకి కావ
నెక్స్ట్ వచ్చేసి వంకాయలు.
టమాటా మూడు కేజీలు.
వంకాయలు అయితే కేజీ నలభై నాలుగు రూపాయలు అనుకుంటా.
మళ్ళీ లాగాయి నూటవే.
కేజీ నలభై నాలుగు రూపాయలు అంతా మొత్తానికి అయితే యాభై రూపాయలు అయితే వేసేసారు వాళ్ళు.
గుడ్డు ఇవేంటి ఇవేంటి?
టమాటే.
టమాటా. ఇదేంటి
నాకు
తెలీదా?
వంకాయ, బ్రింజాల్,
వంకాయ.
బ్రింజాల్.
పిండి.
వంకాయ.
ఎగ్ ప్లాంట్,
వంకాయ అంటే పిండి.
వంకాయ అంటే బ్రింజలా? అయ్యో నాకు తెలీదా. మరి ఇదో
బెండకాయ, ladies finger, ladies finger,
ఇది పిండి. ఇది పిండి.
ladies finger అంటే ఏది? అది క్యాప్సికమ్.
కష్టం. అంటే కష్టం.
లేడీస్ ఫింగర్ అంటే క్యాప్సికమా? లేడీస్ ఫింగర్ అంటే బెండకాయే.
కష్టం.
బెండకాయ బెండకాయ.
బంగయ్య.
ఇదేంటి?
పువ్వు.
బుడ్డి కొంచెం వెనక్కి వెళ్ళమ్మా.
ఇది బుడ్డి, ఇదేంటి?
క్విక్.
ఓ గుడ్ బాయ్. అవేంటి? నీ కాళ్ళ దగ్గర ఉన్నవేంటి?
కార్తిక్.
బీట్రూట్.
బీట్రూట్.
మరి అవేంటి?
క్యారెట్. క్యారెట్.
క్యాలెటా?
కనపడదా చూడు రోషాడు అన్న మాటలు ఎక్కుతున్నాయి లేదమ్మా. ఫస్ట్ ఇయే కొనేసారు. బుడ్డి దగ్గర గిన్నె పట్టుకుని వెనక్కి వెళ్ళు.
ఏం దుంపలు?
నీకు ఇష్టమైన దుంపలు.
నేను ఇదే అత్తకి ఫోన్లో పక్కన స్వీట్ పొటాటో అని చెప్తున్నాను, కానీ మళ్ళీ ఎందుకులే అని చెప్పి నేను ఇంకా.
నాకు ఈవేళ ఇల్లు నుంచి ఇవే ఇవే కొనాలనిపించింది, అందుకని ఇవి తీసుకొచ్చాను.
నా
ఇవి చక్క ఉడకబెట్టుకుంది ఇవాళ.
నాకు నాకు తిన్న పెట్టింది.
నీకు వీడికి తినాలనిపించింది అటు ఏటో కానీ, లేక వెనక్కి అంటుకుంటుంది వెనకాల.
ఓ స్వీట్ పొటాటో
పొటాటో.
తింటావా? బుడ్డి స్వీట్ పొటాటో తింటావా?
ఇంకెళ్ళి ఇంకొన్ని తింటా.
ఇంకా కొన్ని తింటావా? ఏమేం తింటావు?
ఇది
స్వీట్ పొటాటో
ఇత్తనిగే.
బుడ్డి.
నేను తీసుకున్న వెజిటేబుల్స్ అయితే మ్యాక్సిమం అన్నీ కూడా ముప్పై రూపాయలు యాభై రూపాయలు అండి, అంతకన్నా ఎక్కువ రేట్ అయితే లేవు. అంత ఖచ్చితంగా ముప్పై యాభై ఎలా తీసుకున్నారు అనుకుంటారేమో, అదేం లేదండి. ఒక ఇరవై రెండు ఇరవై మూడు అనుకోండి, వాళ్ళైతే ఎక్స్ట్రా కాయగూరలు వేసేసి ముప్పై రూపాయలు తీసేసుకుంటారనమాట. అలాగే నలభై రెండు నలభై మూడు అయితే కనుక ఎక్స్ట్రా వెజిటేబుల్స్ వేసి యాభై రూపాయలు అయితే తీసుకుంటారు, అంతే తప్ప తిరిగి మనకి చిల్లర అయితే ఇవ్వడానికి ఇష్టపడరు. కరెక్ట్గా కేజీయే కావాలి అనుకుంటే కనుక మనం చిల్లర పట్టుకొని నిలబడాలన్నమాట. సో ఈ కాయగూరలన్నీ ఎత్తిపెట్టడం ఒక వంతు అంటే ఇక్కడ చూసారా అన్నీ మిక్స్ అయిపోయి ఇందులో ఏంటి ఏంటని అంటే చిక్కుడుకాయలు, అలాగే బీన్స్, ఇంకా గ్రీన్ పీస్, ఇంకా పచ్చిమిర్చి, ఈ నాలుగు రకాల వెజిటేబుల్స్ అయితే మిక్స్ అయ్యాయి అనమాట. వీటిని సపరేట్ చేసుకోవడం ఇంకొక పని. చెప్తున్నాను కదా, కాయగూరలు తెచ్చామంటే కనుక ఒక అరగంట టైం అయితే దీంతో నాకు అయిపోతుంది అనమాట.
కాయగూరలు
దాంతో మా బుడ్డోడైతే కొంచెం ఆటలాడుతూ మాట్లాడుతూ కొంచెం హెల్ప్ కూడా చేసేయాలండి వెజిటేబుల్స్ ఎత్తిపెట్టేటప్పుడు, ఎందుకంటే వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
వంకాయ, టమాటా, బెండకాయ. ఏం చెప్తున్నావురా?
ఇంకొక విషయం ఏంటంటే చాలామంది రైతు మార్కెట్లో తెచ్చుకుంటే కాయగూరలు అంత బాగోవు అనుకుంటారండి.
వంకాయ, బెండకాయ, టమాటాలు, టమాటాలే.
అదేం కాదండి, మనకి బాగున్నవి మనం తీసుకుంటాం, బాగోలేనివి కూడా ఉంటాయి. కాకపోతే అందులో మనం జాగ్రత్తగా చూసుకుంటే చాలా బాగున్నవి చాలా ఉంటాయి.
నీకు అన్ని పేర్లు తెలుసా బుజ్జి? అన్నీ తెలుసా?
అందులో మనకు నచ్చినవి, మనకి రీజనబుల్గా ఉన్నవి, బాగా అనిపించినవి మనం తెచ్చుకుంటాం, మిగిలినవి బయట కొనుక్కోవడమే. ఇక నేను తెచ్చిన దాంట్లో కూడా ఉల్లిపాయ, టమాటీ, అరటికాయ, కరివేపాకు, ఆ తర్వాత కొత్తిమీర, స్వీట్ కార్న్ ఇవన్నీ నేను బయట కొనుక్కున్నవి. మిగిలినవన్నీ రైతు మార్కెట్లో అయితే తెచ్చినవి అనమాట. సో మనకు నచ్చినవి మనం అక్కడ రీజనబుల్గా ఉన్నవి, ఫ్రెష్గా ఉన్నవి తెచ్చుకుంటాం, మిగిలినవన్నీ బయట తెచ్చుకుంటాం అనమాట. ఎక్కువ మొత్తం మీద తెచ్చుకుంటే కనుక రైతు మార్కెట్ బెస్ట్ అని నా ఉద్దేశం. నేనేమి సపోర్ట్ కాదు, అంటే రైతు మార్కెట్ ఏం మాదో మా చుట్టాలదో ఏం కాదు, జస్ట్ మామూలుగా చెప్తున్నాను అంతే. చాలామంది మార్కెట్ ఎక్కువ తెచ్చుకుంటారు కదా, సో అందుకోసం అనమాట. సో నచ్చిన అందులో తీసుకుంటాం, నచ్చలేదనుకో కొంచెం డబ్బులు ఎగస్ట్రా వేసి బయట తీసుకుంటాం. సో ఇంకేముంది, ఇక్కడైతే మొత్తం అన్నీ కూడా ఈ కవర్లు అయితే ప్యాక్ చేసేస్తానమాట. మా బుడ్డోడు చూసారు కదా పక్కనంతా హెల్ప్ చేసేస్తున్నాడు, వాడైతే ప్రతిదీ వాటాలు వేసేస్తున్నాడనమాట. ఇవి నువ్వు ఎత్తిపెట్టు, ఇవి నేను వేస్తాను అనుకుని వాటాలు వేసి వేసి వాడు కూడా ఏదో ఉడత సాయం చేసేస్తున్నాడు. ఇంకేముంది, నేనైతే వెజిటేబుల్స్ ఇలా కా కవర్లోనే ప్యాక్ చేస్తానండి. నాకు ఇలా చేస్తేనే వెజిటేబుల్స్ చాలా రోజులు ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తాయి అనమాట. కాటన్ కవర్లు లేదంటే కాయగూరలు వేసే బ్యాగుల్లో వేస్తే కనుక నాకు ఎందుకో ఓడిపోయినట్టుగా అనిపిస్తుంది. అదే ఈ కవర్లో వేస్తే కనుక చాలా రోజుల వరకు బాగా అనిపిస్తాయి అనమాట. అలాగే ఈ మధ్య ఆన్లైన్లోని వెజిటేబుల్ బాక్సెస్ కూడా వచ్చాయి కదా, అవి తీసుకుందాం అనుకుంటున్నాను. కానీ నేను తెచ్చుకున్న వెజిటేబుల్స్ ఎక్కువ కదా, ఆ బాక్సెస్ సరిపోతాయో లేదని ఒక డౌట్ అయితే తీసుకోవట్లేదు. కానీ ఈసారి అయితే ఎలాగైనా తీసుకుందాం అనుకుంటున్నాను. ఒకసారి తీసుకొని చూస్తాను ఎన్ని పడతాయి ఎలా పడతాయి అనేది. నాకు తెలిసి అర కేజీ పడతాయి అనుకుంటా. నెక్స్ట్ టైం అయితే చూడాలి. ఇది ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ ప్యాక్ చేసేస్తాను కదా. ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా కరివేపాకు ఒలాలి, పచ్చిమిర్చి ఒలాలి, ఇంకా చాలా పని అయితే ఉందన్నమాట. మేము బజార్కి వెళ్ళామంటే కనుక ఇంకా వారం పది రోజులు వెనక్కి తిరిగి చూడకుండా బజార్ అయితే తెచ్చేసుకుంటామండి. వారంలోనే ఒక నాలుగు రోజులు వెజ్ వండుకుంటే మూడు రోజులు అయితే కనుక నాన్ వెజ్ పక్కా ఉంటుంది. అయినా కానీ వెజిటేబుల్స్ అయితే కొంచెం ఎక్కువగా క్యారేజీలు అవి ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే వాడతాం అనమాట. సో ఇంకేముంది, ఇక్కడైతే స్వీట్ పొటాటో చాలా రోజులు బట్టి అనుకుంటున్నాను తేవాలని. మార్కెట్లో కూడా చాలా ఎక్కువ ఉంది, దానివల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఎక్కువ ఉన్నాయంటే అందుకోసమని తీసుకున్నాను. అలాగే పెండల దుంపలు అనమాట. మా వారికి అయితే కనుక పెండల దుంపలు తీగలు వచ్చాయంటే కనుక ఇంకా అవి తేకుండా అయితే బజార్ ఉండదు మా ఇంట్లో. దాంతో పెండల దుంపలు అయితే మేము అందరిలాగా వండమండి, ఉప్పు కారం ఆయిల్ అయితే వేసేసి వండుతాను, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి అది తెలుసో కామెంట్ చేయండి. నేను వీలైతే రేపటి వీడియోలో ఆ రెసిపీ షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఆ తర్వాత ఏమంటారు స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట. అవి అయితే ఒక బాక్స్కి సరిపోయే సైజులో అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నాను. కవర్లో పెట్టామంటే కనుక స్ప్రింగ్ ఆనియన్స్ పాడైపోతాయి అనమాట. ఇంకా తర్వాత గ్రీన్ పీస్ కూడా ఒలిచేసి బాక్స్లో అయితే వేస్తున్నాను. ఈలోపు మా బుడ్డోడు నేను ఒలుస్తాను అనగానే సరే వాడికైతే ఇచ్చేసి నేనైతే కరివేపాకు అయితే ఒలిసేసి ఈ విధంగా డబ్బాలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. గ్రీన్ పీస్ కూడా ఒకేసారి మనం ఒలిసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఉదయం పూట క్యారేజ్కి వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. అందుకోసం అలా బాక్స్లో పెట్టేసాను. ఆ తర్వాత మిర్చి బొడ్లు తీసేసాను. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసేసి నీట్గా అయితే ప్యాక్ చేసి పెట్టేసాను. ఆ వీడియో అయితే స్కిప్ అయిందనమాట. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఈరోజు వీడియో అయితే ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? అయితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.